నల్గొండ జిల్లా సమగ్రాభివృద్ధికి తెరాస సర్కార్ కట్టుబడి ఉందని ఇంధన శాఖ మంత్రి జగదీష్ రెడ్డి పునరుద్ఘాటించారు. తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న ఆయన గడియారం సెంటర్ వద్ద అమరవీరుల స్మారక స్తూపం వద్ద నివాళులర్పించి రెడ్ క్రాస్ సంస్థ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం పరేడ్ గ్రౌండ్స్లో జాతీయ జెండా ఆవిష్కరించారు.
గౌరవనీయులైన మంత్రివర్యులకు సుస్వాగతం, సుస్వాగతం.
మిషన్ భగీరథ ద్వారా తొలి విడతలో భువనగిరి, ఆలేరు నియోజకవర్గాలకు మంచినీళ్లు ఇవ్వనున్నట్లు తెలిపారు.
శ్రీ చింతకండ్ల జగదీష్ రెడ్డి గారు, రాష్ట్ర ఇంధన మరియు షెడ్యూల్ కులాల
యాదాద్రి విద్యుదుత్పత్తి కేంద్రం ఏర్పాటు ద్వారా రాష్ట్రానికే వెలుగులు నింపే జిల్లాకే నల్గొండ వెలుగొందనుందన్నారు. తెలంగాణ తిరుపతిగా యాదాద్రిని, ఔషధనగరిగా బీబీనగర్, చిత్రనగరిగా రాచకొండ వెలుగొందనున్నాయని చెప్పారు.
అభివృద్ధి శాఖ మంత్రులచే జాతీయ పతాకావిష్కరణ.
అనంతరం అమరుల కుటుంబాలకు సత్కారం, ఉద్యోగ నియామక పత్రాల జారీ, వివిధ రంగాల్లో ఉత్తమ సేవలందించిన వారికి అవార్డులు అందించారు. సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. దేవరకొండలోనూ ఎమ్మెల్యే రవీంద్రకుమార్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
కార్యక్రమాల ముఖ్య అతిథి జగదీష్ రెడ్డి గారు, రాష్ట్ర ఇంధన మరియు షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ మాత్యులు గారికి మన యొక్క
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతన కోటి గొంతుకలు ఒక్కటై. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరితగల తల్లి నీరాజనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం. పది జిల్లల నీ పిల్లలు తన మిల్లిన యువతలు. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. సహజమైన వన సంపద సకలైన పువ్వుల
మొదటి.
మొత్తం నల్గొండ జిల్లాలో దాదాపుగా నాలుగు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఒకే సంవత్సరానికి పొందుతున్నారంటే, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన నిధులు మనకే మిగులుతాయని చెప్పి ఆనాటి ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు, జయశంకర్ గారు, అమరులందరూ చెప్పిన మాటలు సత్యమని నిరూపయమై నిరూపితమైన ఇవాళ ఈ జిల్లాలో మూడు వేల కోట్ల రూపాయలు కేవలం రహదారుల కొరకే కేటాయించడాన్ని చూస్తే బహుశా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన మార్పు ఏందో.